Hi, Chalavadiyoga healthy ఫుడ్కి స్వాగతం. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. ఇవాళ మన వీడియోలో lakshmana ఫలం గురించి తెలుసుకుందాము. చూడండి, ఇదిగో ఈ lakshmana ఫలం ఈ విధంగా ఉంటుంది. ఇది సీతాఫలం జాతికే చెందిందండి. ఇది సీతాఫలము లోపల తెల్లగా ఇత్తుంటుంది కండి. దీని లోపల కూడా అంతే ఉంటుంది. అది తీపి ఉంటుంది, ఇది కొద్దిగా చప్పగా ఉంటుందండి. అయితే ఇది ఇప్పుడు క్యాన్సర్కి మంచిగా ఉపయోగపడుతుంది. cancer ఉన్నవాళ్ళైతే కనుక ఈ ఫలాన్ని తప్పనిసరిగా తినండి. రోజు తినొచ్చు cancer ఉన్నవాళ్ళు. లేని వాళ్ళు వారంలో ఒకరోజు తినొచ్చండి. ఇదిగోండి, ఈ juice చూపిస్తున్నా చూడండి. ఈ juice మనకి వారధి ఫార్మ్స్లో దొరికింది, ఆన్లైన్లో తెప్పించుకున్నామండి. డాక్టర్స్ కూడా దీన్ని ప్రిఫర్ చేస్తున్నారండి. ఇది ఒక పావు గ్లాస్ వాటర్ తీసుకుంటే పావు గ్లాసు ఈ juice తీసుకొని తాగొచ్చండి. లేని వాళ్ళు వారానికి ఒక్కసారి తాగాలండి. ఉన్నవాళ్ళు రోజు తాగవచ్చు. మనకి lakshmana ఫలం అందుబాటులో ఉండదండి. ఉంటే కనుక జ్యూసే తాగండి, కాయే తినండి, లేకపోతే juice తాగండి. దాని ఆకులు మీకు దగ్గరలో ఎక్కడన్నా చెట్టు ఉండి దాని ఆకులు కూడా కషాయం చేసుకొని తాగొచ్చు. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.